బాహుబలి కన్క్లూజన్ పదిహేను వందల కోట్లు కొల్లగొట్టడంతో చిత్ర యూనిట్ మొత్తం ఆనందం పడుతుంటే అందులో దేవసేనగా నటించిన అనుష్క మాత్రం బాధపడుతోంది. సినిమా విజయాన్ని ఆస్వాదించలేకపోతోంది. కారణం ఎవరు అంటే హిందీ మీడియా. బాహుబలి టూ విడుదలైన కొత్తల్లో ప్రభాస్ అనుష్క మధ్య కెమిస్ట్రీ సూపర్ అని రాసిన హిందీ పత్రికలు ఇప్పుడు వారిద్దరూ డేటింగ్ చేస్తున్నారంటూ వార్తలు ప్రచురిస్తున్నాయి. కొన్ని వెబ్సైట్స్ అయితే అనుష్కకు ఓ నిర్మాతతో అక్రమ సంబంధం అంటగడుతున్నాయి. ఈ వార్తలను చూసిన స్వీటీ తెగ బాధపడినట్లు తెలుస్తోంది. ఈ విషయాన్ని రీసెంట్ గా ఆమె వెల్లడించింది. ఓ జాతీయ మీడియాకి ఇచ్చిన ఇంటర్వ్యూలో మాట్లాడుతూ సినీ స్టార్స్ అంటే కొంతమేర గాసిప్స్ వస్తుంటాయి, అది కామన్, వాటిని లైట్ తీసుకుంటాం. కానీ కొంతమంది పరిధులు దాటి ఇష్టం వచ్చినట్టు రాస్తున్నారు, వాటిని చూసినప్పుడు చాలా బాధ కలుగుతోంది అని తన ఆవేదనను బయటకు చెప్పుకుంది. అనుష్క చెప్పిన తర్వాతనైనా బాలీవుడ్ మీడియా రూమర్స్ కి ఫుల్ స్టాప్ పెడుతుందేమో చూడాలి.
ఈ వీడియోపై మీ విలువైన కామెంట్స్ ని మాతో షేర్ చేసుకోండి. అండ్ ఇంకో విషయం, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.